Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ మూడవ తేదీ ఐదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనము చేరి ఉన్నాం. ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడా, పరిశుద్ధుడా యేసయ్య, మీ బలమైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా, ఇదిగో నానా, ఈ ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ ఐదవ నెలను కూడా మాకు మీరు అనుగ్రహించారు. ఈ ఐదవ నెల ప్రారంభ దినాల్లో మేము ఉన్నాం తండ్రి. ఈ మూడవ తేదీ కూడా ఈ లోకంలో మేము జీవించడానికి మీరు అనుమతి మంజూరు చేశారు. కేవలము కేవలము ప్రభువా, మీ ఉచిత కృప వలన మాత్రమే మీలో మేము ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాం. యేసయ్యా, మీ కృపా బాహుల్యం చొప్పున మీ దీవెనలతో ఆశీర్వాదములతో మమ్మల్ని నింపమని కోరుచున్నాను తండ్రి. స్వామి, ఈ దినమంతటి కూడా అయ్యా మీ యొక్క కాపుదలలో ఆయన మమ్మల్ని నడిపించండి ప్రభువా. మా ప్రతి గమనములో మీరు ఉండి సహాయము చేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, సర్వలోక పరిశుద్ధులను, సార్వత్రిక సంఘములను ఆశీర్వదించి దీవించండి ప్రభువా. సర్వాధికారివి, సర్వోన్నతుడు ప్రభు, మహోన్నతుడు నాయనా, మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. యేసునాయన, అదిగో తండ్రి, ఈ వాక్యం వింటున్న ఈ వర్షను సంఘస్థులను, దైవజనులను, వారి కుటుంబాలను దీవించండి ప్రభువా. సార్వత్రిక సంఘాలను ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా, ఏ బిడ్డలు ఏ ఏ యొక్క ఇబ్బందులతో ఉన్నారో మీకు తెలుసు నాయన. ఏ కుటుంబంలో ఏ సమస్య ఉన్నదో, ఆర్థిక సమస్యతో ఒక కుటుంబం, అనారోగ్య సమస్యతో ఓ కుటుంబం, సామాజిక సమస్యతో ఓ కుటుంబం, నిరుద్యోగ సమస్యతో ఓ కుటుంబం, వివాహం కాని బిడ్డలు అనే సమస్యతో ఓ కుటుంబం, అయ్యా ఇదిగో తండ్రి, అనేక రకాలైన వివాదాలతో ఓ కుటుంబం, అయ్యా భార్యాభర్తల్లో సఖ్యత లేని కుటుంబాలు, అయ్యా మారు మనసు బిడ్డలు లేని కుటుంబాలు, మీ యొక్క సమాధానము లేని కుటుంబాలు, అనేక కుటుంబాలను మేము చూస్తూ ఉన్నాం తండ్రి. ప్రతి నాయన కుటుంబాన్ని మీరు దర్శించి ప్రతి సమస్యకు మీరు పరిష్కారం చేయండి ప్రభువా. మీరు తప్ప మాకు ఈ లోకంలో ఎవరు ఉన్నారు నాయన? అనారోగ్యంతో నాయన, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే బిడ్డలు ఎంతమంది ఉన్నారు. అనేక మంది ఫోన్లు చేసి ప్రార్థన చేయమని చెప్తూ ఉన్నారు తండ్రి.
అయ్యా బిడ్డలందరినీ మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా, స్వస్థపరచండి దేవా. అదిగో తండ్రి, అనారోగ్య సమస్య, శాంతి సమాధానం కుటుంబంలో లేదు అయ్యగారు. నా భర్త ఇంకా మారు మనసు పొందలేదు, నా బిడ్డలు ఇంకా మారు మనసులు పొందలేదు, ఇదిగో మా పాపకు వివాహం కాలేదు, ఇదిగో మా బాబుకు ఉద్యోగం రాలేదు, ఇదిగో మా వాడికి పలాని ఎంబీబీఎస్లో సీట్ రాలేదు, వచ్చినట్లుగా ప్రార్థన చేయండి. ఈ విధంగా అనేక రకాలైన ప్రార్థనా విన్నపాలు మీ మధ్య పెడుతూ ఉన్నాను తండ్రి. మీ పాదపద్మం దగ్గర పెడుతూ ఉన్నాను ప్రభువా. అయ్యా, ఈ సమస్యలన్నిటికీ మీరు పరిష్కారం చూపండి, సహాయం దయచేయండి. యేసుదేవా, మీరు తప్ప ఈ లోకంలో మాకెవ్వరూ లేరు నాయనా. నాయనా, నీ కృపా బాహుల్యము చొప్పున ప్రతి బిడ్డడి యొక్క అవసరతను యేసు నామములో తీర్చమని అయ్యా. ఇదిగో తండ్రి, ముఖ్యంగా మీ అందు భయభక్తులు కలిగి మేము జీవించే కృప దయచేయండి ప్రభువా. భయంకరమైన దినాల్లో ఉంటూ ఉన్నాం. ఈ ఎండ వడగాల్పులు తగ్గించండి ప్రభు. నిన్నటి దినం తిరుపతిలో వర్షం కురిపించారు, స్తోత్రాలు. అయితే ప్రభువా, ఈ వర్షాభావం ఎక్కువగా కురిపించి ఈ వేడిగాలులను తగ్గించండి. ఎన్నికలు జరుగుతూ ఉండగా ప్రశాంతంగా మూడు విడతలు జరిగించారు మా దేశంలో. ఈ నాలుగో విడత ఎన్నికలు కూడా ప్రశాంతంగా జరిగించి మీ చిత్తంలో ఎవరైతే ప్రధానమంత్రి కావాలో, ఎవరైతే ముఖ్యమంత్రి కావాలో అది మీ చిత్తం ప్రభువా, మీ చిత్తం, మీ చిత్తానుకూలంగా వారికి నాయన పదవులను ఇవ్వమని, మా భారతదేశమును సస్యశ్యామల దేశంగా, ఆశీర్వాదకరమైన దేశంగా, యేసుక్రీస్తు దేశంగా మార్చమని నాయనా ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రైజ్ లార్డ్. మంచిది. ఈ యొక్క మూడవ తేదీ ఐదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనం చేరి ఉన్నాం. ఈ దినాన్ని కూడా దేవదేవుడు మనకు గిఫ్ట్గా ఇచ్చాడు ఈ లోకంలో జీవించడానికి. మరి ముఖ్యంగా ప్రస్తుతం ప్రతి కుటుంబంలో ప్రతి తల్లిదండ్రులకు, విద్యార్థులకు ఉండే ఆశలు ఏంటంటే, నా బిడ్డ దేంట్లో సీట్ రావాలి, ఇంజనీరింగా, ఎంబీబీఎస్ఆ, జేఈ, దేంట్లో, త్రిబుల్ ఐఈటా. కొంతమందికి త్రిబుల్ ఐఈట్లో సీట్లు కూడా వచ్చేసాయి. ఏ వైపున నా బిడ్డను పంపించాలి, ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడు కదా, ఎటువైపు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉంటారు.
భార్య అంటది, అయ్యా కూతురు కదా ఎంబీబీఎస్ చదివిస్తాం. అబ్బో భర్త అంటాడు, అరే బాబు దానికి తగినంత జ్ఞానం లేదే, కోచింగ్ ఇప్పించి డబ్బులు వ్యర్థం చేయడమే కానీ సీట్ రాదు, అది అంత ఈజీ కాదు, తగినంత జ్ఞానం కావాలి కదా అంటాడు భర్త. అయ్యా ఎలాగలాగలయ్యా కష్టపడి సంపాద చదువుకుంటుంది, ఒక మంచి స్థాయికి పోద్ది బిడ్డ, ఎంబీబీఎస్ చేర్పిద్దామయ్యా. అయ్యో గవర్నమెంట్ సీట్ రాదే, దానికి చాలా ర్యాంక్ రావాలా, లక్షల రూపాయలు, నేను యాభై లక్షలు ఏడు నుంచి తెచ్చి కట్టేది, ఫారెన్లో అయితే ఒక ఇరవై లక్షలతో అయిపోద్ది అయ్యా. ఈరోజు ఇరవై లక్షలు ఎక్కడ తెచ్చేది, రేపు దాని మ్యారేజ్కి ఎక్కడ తీసుకొచ్చేది అని ఈ విధమైన కుటుంబంలో డిస్కస్లు ఇవి. ఎందుకంటే బిడ్డల జీవితాలను ఎట్లా సెటిల్ చేయాలా. ఇంకా జూన్ నెలలో ఎడ్యుకేషన్ ఇయర్ ప్రారంభం కాబోతుంది కదా, ఒకే డిస్కషన్లు జరుగుతుంది, ఆ వేడి ఉంటుంది కుటుంబాల్లో. ఎన్నికల వేడి అనేది తాత్కాలికం లేండి, లోకంలో అనుకుంటుంటారు, చేస్తూ ఉంటారు, పోతూ ఉంటుంది. కానీ దేవుడు ఎవరైతే ముఖ్యమంత్రిగా అక్కడ ఉంచాలనుకుంటారో, ఎవరిని ప్రధానమంత్రిగా భారతదేశానికి ఉంచాలనుకుంటారో దైవ చిత్తం జరుగుద్ది. క్రైస్తవులమైన మనం నమ్ముతున్నాం, దాని గురించి మనం అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి ఒక్కరు ఓటు హక్కు నిస్వార్థంగా వినియోగించుకోండి, మీకు ఇష్టమైన వాళ్ళకు ఓటు. అయితే అసలు అసలు సిసలైన వేడి ఏంటంటే, నా బిడ్డకు జ్ఞానం, ఎంత జ్ఞానం ఉంది, వీడు దేనికి సరిపోతాడు, ఎటువైపు ఏ డిపార్ట్మెంట్ వైపు వైపు పంపించాలా, ఈ నా కుమార్తెకు ఏ ఏ ఏ వైపు పంపించాలా అని మా తల్లిదండ్రులంతా కుటుంబాల్లో ఒకే డిస్కషన్. అయ్యగారికి చెప్పి, పాస్టర్ గారికి చెప్పి, అయ్యా ప్రార్థన చేయండి. అమ్మ ప్రార్థన చేస్తే వచ్చేస్తుందా? కలంలో మీరు ఉండండి ప్రభువా, పేపర్లో మీరు ఉండండి, చూడంగానే అన్ని జ్ఞాపకం రావాలా, నేను చేస్తా. ఆమె చదివి ఉంటే చూడంగానే అన్ని జ్ఞాపకం వస్తాయి. అసలు ఏమీ చదవని మొద్దుని తీసుకొచ్చి అయ్యగారు ప్రార్థన చేయండి, మా బిడ్డ పాస్ కావాలి ఫస్ట్ క్లాసులో. ఒకవేళ నాలాంటి దైవజనుడు ప్రార్థించాడు, ఆమె ఫెయిల్ అయిందనుకో, మా అయ్యగారు ప్రార్థన చేసినా కూడా పాస్ కాల, మా అయ్యగారి ప్రార్థనలో శక్తి లేదు. మరి బాబు నీ నీ కూతుర్లో జ్ఞానం లేదు, చదవాలా. మన చదువు మన కృషి మనం చేసి దేవుడి సహాయం కోరితే సహాయం చేస్తాడు. కానీ గుడ్డిగా దేవుడి దగ్గర లేకపోతే బైబిల్ తల కింద పెట్టుకొని నిద్రపోతున్నాము కొందరు, పుస్తకాలు తల కింద పెట్టుకొని నిద్రపోతే మైండ్కి ఎక్కిపోతాయా?
కాబట్టి ప్రియులారా, అయితే అందుకే సాల్మన్ మహారాజు అంటాడు ఒక మంచి మాట. సామెతలు గ్రంథము రెండవ అధ్యాయం ఆరో వచనంలో, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. Praise the lord. ఏమండి, దేనికోసం మీరు వెంపర్లాడుతున్నారు? దేనికోసం పరిగెత్తుతా ఉన్నారు? అయ్యో ఈ విధంగా, ఏ విధంగా, ఆ విధంగా, ఏది చదవాలి, అది చదవాలి. నువ్వు దేవుని దగ్గరికి రా. నీ జ్ఞానం ఇచ్చేవాడు యెహోవాయే. తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. కాబట్టి దేవుని నోటి మాట విను, దేవుని దగ్గరికి రా. నీకు తెలివి జ్ఞానము అనుగ్రహించేవాడు ఆయనే. అంటే దేవుని దగ్గరికి వస్తే జ్ఞానం వచ్చేస్తుందా? వస్తేనే చాలదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేయి. దేవుని నోట నుండి వచ్చే తెలివి వివేచనకరమైన మాటలు విను, వాటిని అనుసరించు, దేవుడిని జ్ఞానం ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాన గుప్త నిధి, జ్ఞాన నిధి నా ప్రభువుని యేసే. ఆయన దగ్గరికి వచ్చి పరలోక జ్ఞానము, ఇహలోక సంబంధమైన పరైహ జ్ఞానాలు కూడా ప్రభు దయచేస్తాడు. నీ బిడ్డ జీవితం ఏ విధంగా ఉండాలో, నీ కుటుంబం ఏ విధంగా ఉండాలో, నువ్వు ఈ కుటుంబాన్ని ఏ విధంగా కట్టబడాలో, నీ బిడ్డ ఏది చదవాలో, అదంతా ప్రభువు ఆయన ఒక ఆయన దగ్గర ఒక ప్రణాళిక ఉంది నీ కుటుంబాన్ని బట్టి, నిన్ను బట్టి. ఎప్పుడు ఆ ప్రణాళిక అమలవుతుందంటే నువ్వు దేవుని దగ్గరికి రావాలి. ప్రభు దగ్గరికి వచ్చి ఆయన జ్ఞానమును పొందుదురుగాక. ఆయన నోట నుండి వచ్చు తెలివియు వివేచనకరమైన మాటలు విని నీ కుటుంబము నీవు ఆశీర్వదించబడదువుగాక. ఆమెన్. Praise lord. దేవుడి వాక్యము దీవించుగాక. ప్రభువా స్తోత్రాలు. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. స్తోత్రం.